Praise the Lord. విపరీతమైన మనస్తత్వము గలవారై దేవునికి చోటివ్వక తత్వాన్ని పోషిస్తూ తమకు నచ్చిన వాటినే చేయాలనుకోవడము, ఎవరికి జవాబు ఇవ్వకూడదు అన్న స్వభావం కలిగి తిరుగుబాటుతో ఉంటారు. ఈ తిరుగుబాటు కలిగిన కయీను జీవితం ఆదికాండం 4:6లో, నీవు సత్క్రియ చేస్తే తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, అది నిన్ను ఏలుతుంది. నిజమే, మన మనస్తత్వంలో ఉంటున్న దురాశల అభిప్రాయాలను బట్టి మనము దేవుని మాటలకు చోటివ్వనోళ్ళని వారంగా ఉన్నప్పుడు పాపము మన వాకిట్లో పొంచి అది మనల్ని ఏలడానికి మన యొక్క తత్వమే దానికి అనుమతిగా ఆహ్వానించిన వారంగా ఉంటాం. నిజమే, చాలామంది తాంత్రికాలు, చాతబళ్ళు మాకు దోషాలు కలుగుతున్నాయి అంటారు. కానీ ఒక రకంగా అవి మీలో అనుమతించబడాలి అంటే ఆ తత్వానికి మనము ఆహ్వానితులుగా దేవునికి చోటు ఇవ్వనివ్వకపోతే అవి మనల్ని ఏలడానికి మన విలువల్లోకి అవి అధికారపూర్వకంగా వస్తాయి. కనుక దేవునికి లోబడి సాతానుని ఎదిరించి తిరుగుబాటు స్వభావం తొలగించుకొని విధేయులై ఆయనను మహిమపరుద్దాం.